Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఉదయం అనగా వెళ్ళిన విహారి ఇంకా రాలేదు అని యమున కంగారు పడుతూ ఉంటే, అత్తయ్యకు ఉన్న భయమే కూడా ఉందమ్మా, ఏదో ఒకటి చేసి ఎక్కడ ఉన్నా కూడా త్వరగా తెలిసేలా చెయ్యి అని సహస్ర పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. ఇదంతా చూస్తుంటే ఎవరో కావాలని పన్నిన కుట్రలా అనిపిస్తుంది అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు. అదే అనిపిస్తుంది మదన్ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. విహారికి ఎవరైనా శత్రువులు ఉన్నారా పెద్దమ్మ అని చెప్పి మదన్ అడుగుతూ ఉంటాడు. విహారీ ఈ మధ్యనే కదా యుఎస్ నుంచి వచ్చింది, విహారీకంటూ శత్రువులు ఎవరుంటారు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అవును అంబిక, విహారీ రాకముందు కంపెనీని నడిపింది నువ్వే కదా, నీకు తెలిసి విహారికి ఎవరైనా శత్రువులు ఉన్నారా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఈవిడేంటి విహారికి శత్రువులు ఉన్నారా అడుగుతుంది, ఈవిడికి ఏమైనా అనుమానం వచ్చిందా? వీళ్ళ అనుమానాన్ని వెంటనే క్లియర్ చేయాలి, లేకపోతే విహారీ ఎన్కౌంటర్ అయ్యాక కూడా పైనే అనుమానం ఉంటుంది అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి అంబిక, వదిన అడుగుతుంటే మాట్లాడట్లేదు అని వసుధ అడుగుతూ ఉంటుంది. విహారికి ఎవరైనా శత్రువులు ఉన్నారేమోనని ఆలోచిస్తున్నానక్క అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. తెలిసిన వరకు విహారికి ఎలాంటి శత్రువులు లేరు అని అంబిక చెప్తూ ఉంటుంది. అంబిక, ఈ మధ్య ఫ్రెండ్ సుభాష్ని విహారీ అరెస్ట్ చేపించాడు కదా, ఆ సుభాష్ ఏమైనా జైలు నుంచి బయటకు వచ్చాడా? విహారీపై కక్షతో ఇదంతా చేస్తుంటాడా అని చారుకేశ అంటూ ఉంటాడు. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంబిక అంటుంది. అనుమానం మాత్రమే అంబిక అని చారుకేశ అంటూ ఉంటాడు. వీళ్ళకి పైన అలాగే సుభాష్ పైన అనుమానాలు ఎక్కువైపోతున్నాయి. వెంటనే విహారీని ఎన్కౌంటర్ చేయమని ఆ పోలీస్ వాళ్లకు ఫోన్ చేయాలి అని అంబిక మనసులో అనుకుని వెంటనే పోలీస్ వాళ్లకు ఫోన్ చేస్తుంది. విహారీని ఎన్కౌంటర్ చేయడానికి ముహూర్తం ఎప్పుడు పెట్టారు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. పోలీస్ స్టేషన్ ముందు విహారీ కోసం ఒక అమ్మాయి భీష్మించుకుని కూర్చుంది మేడం. విహారీని లాకప్లో ఎన్కౌంటర్ చేయడం కుదరదు కదా, బయటికి తీసుకెళ్ళి ఎన్కౌంటర్ చేయాలి. కానీ ఆ అమ్మాయి చూస్తే పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి కదిలేలా లేదు అని పోలీస్ వాళ్ళు అంటూ ఉంటే మీరేం చేస్తారో తెలియదు. వెంటనే ఆ అమ్మాయిని పోలీస్ స్టేషన్ నుంచి తరిమేసి విహారీని ఎన్కౌంటర్ చేసి ఫోన్ చేయండి అని చెప్పి అంబిక పోలీస్ వాళ్ళకు చెప్తూ చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. విహారీ గారిని ఎలాగైనా కాపాడుకోవాలి, ఏం చేయాలి అని కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మికి విహారీ ఫ్రెండ్ సత్య గుర్తుకు వస్తాడు. సత్యకు ఫోన్ చేస్తే ఏదైనా సహాయం చేస్తాడేమో అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుని సత్యకు ఫోన్ చేస్తుంది. ఏంటి కనక మహాలక్ష్మి గారు ఫోన్ చేశారు అని సత్య అడుగుతూ ఉంటాడు. కనక మహాలక్ష్మి జరిగిందంతా కూడా సత్యకు చెప్తూ ఉంటుంది. విహారీ కనిపించట్లేదా అని సత్య అడుగుతూ ఉంటాడు. ఎందుకో ఈ పోలీస్ స్టేషన్లోనే విహారీ గారిని బంధించారని అనుమానంగా ఉంది. ఉదయం నుంచి విహారీ గారిని ఎటూ తీసుకెళ్లకుండా పోలీస్ స్టేషన్ ముందే భీష్మించి కూర్చున్నానండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు అక్కడే ఉండండి కనక మహాలక్ష్మి గారు, ఇప్పుడే వస్తాను అని చెప్పి సత్య కనక మహాలక్ష్మిని కలవడం కోసం పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. సత్యగారు, విహారీ గారు ఈ పోలీస్ స్టేషన్లోనే బందీగా ఉన్నారు, కానీ వాళ్ళు చెప్పట్లేదు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు విహారీని బందీ చేయాల్సిన అవసరం పోలీసులకి ఏంటి? ఇది ఎవరైనా ఆడిస్తున్న నాటకమా అని సత్య కనక మహాలక్ష్మితో అంటూ ఉంటాడు. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి ఆలోచిస్తుంది, విహారీ గారికి తెలిసిన వరకు శత్రువులు ఎవరైనా ఉన్నారంటే అది అంబికమ్మ మాత్రమే. ఇదంతా అంబికమ్మ కుట్రనా అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి కనక మహాలక్ష్మి గారు ఆలోచిస్తున్నారని చెప్పి సత్య అడుగుతుంటాడు. మీరు ఒక సహాయం చేస్తారా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. విహారీ ఫ్రెండ్ అండి, విహారీ కోసం ఏమైనా చేస్తాను అని సత్య అంటాడు. అయితే విహారీ గారి అత్తయ్య అంబిక గారికి పోలీసు వాళ్ళలాగా మీరు ఫోన్ చేసి మాట్లాడండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఎందుకండి అలా అని చెప్పి సత్య అడుగుతుంటాడు. విహారీ గారికి తెలిసిన వరకు శత్రువులు ఎవరూ లేరు. విహారీ గారి పత్రం కోరుకునేది అంబికా మేడం ఒకటే. అంబికా మేడం పైనే అనుమానంగా ఉంది. ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకుంటే నిజమేంటో తెలిసిపోతుంది కదా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది. అంబిక గారు అలాంటి వాళ్ళ ఎందుకైనా మంచిది, ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. ఆలోచించడానికి ఏం లేదండి, నిర్ణయం తీసే తీసుకున్నాను. మనం ఆలస్యం చేస్తున్న కొద్దీ విహారీ గారు ప్రాణాలతో దొరకరు. అర్జెంటుగా మీరు అంబికమ్మకు ఫోన్ చేసి పోలీసుల్లాగా మాట్లాడండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అండి, ఇప్పుడే ఫోన్ చేస్తాను, మీ అనుమానం కూడా తీరిపోతుంది కదా అని సత్య అంబికకు ఫోన్ చేస్తాడు. ఒక్కసారి సత్య గారు రికార్డ్ పెట్టండి అని కనక మహాలక్ష్మి చెప్పడంతో ఓకే అండి అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. ఇక సత్య అంబికకు ఫోన్ చేయగానే అంబిక ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి చేస్తున్నానని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఏంటి కొత్త నెంబర్ నుంచి చేస్తున్నారు అని అంబిక అడుగుతూ ఉంటుంది. నెంబర్ రేపు ఎప్పుడైనా దొరికిపోయినా కూడా దొరకకూడదు అని చెప్పి అలా చేస్తున్నాను మేడం అని సత్య చెప్తూ ఉంటాడు. సరే సరే, చెప్పిన విధంగా విహారీని ఎన్కౌంటర్ చేసేసారా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట విని సత్య ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంటండి మిమ్మల్ని అడిగేది, విహారీని ఎన్కౌంటర్ చేసేసారా అని అంబిక అడుగుతూ ఉంటే ఇక సత్య ఏం మాట్లాడలేక టెన్షన్తో ఫోన్ కట్ చేస్తాడు. ఏమైంది సత్య గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అనుమానం నిజమేనండి, అంబిక విహారీని పోలీస్ వాళ్ళతో కలిసి ఎన్కౌంటర్ చేపిస్తుంది అని చెప్పి సత్య చెప్పడంతో ఇది అంబికమ్మ కుట్రని ముందుగానే అనుకున్నాను. ఎన్నోసార్లు విహారీ గారిని మోసం చేసింది. ఆ విషయం విహారీ గారికి చెప్దామనుకుని కూడా విహారీ గారు బాధపడతారని అంబికమ్మ గురించి మనసులోనే ఉంచుకున్నాను సత్య గారు. ఇప్పుడు పక్కకు వెళ్ళిపోతే గనక విహారీ గారిని ఎన్కౌంటర్ చేయడం కోసం పోలీస్ స్టేషన్ నుంచి బయటకు తీసుకెళ్తారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎలా విహారీని ఎలా కాపాడాలి కనక మహాలక్ష్మి గారు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి కనక మహాలక్ష్మి పోలీస్ స్టేషన్లోకి వెళ్తుంది.
ఇక అప్పుడే విహారీని బయటికి తీసుకురావడం కోసం పోలీసులు విహారీ నోటి నిండా మాటలు రాకుండా క్లాత్ కట్టేస్తారు, చేతులకు బేడీలు వేసేస్తారు. ఇక కనక మహాలక్ష్మి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళగానే, ఏంటమ్మా నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదా, పోలీస్ స్టేషన్ కూడా మూసేస్తున్నాము, వెళ్ళమ్మా వెళ్ళు అని చెప్పి కనక మహాలక్ష్మిని నెట్టేస్తారు. ఇక అప్పుడే ఆ స్టేషన్కు సిఐ వస్తాడు. కనక మహాలక్ష్మి సిఐ కారు మీద పడుతుంది. ఏమైందమ్మా అని చెప్పి పోలీసు వాళ్ళు కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటారు. వీళ్ళు విహారీ గారిని బంధించి అడుగుతుంటే లేరని చెప్తున్నారు సార్, విహారీ గారు లోపలే ఉన్నారని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారీ లోపలుంటే వీళ్ళు ఉద్యోగాలు పీకేసి విహారీని మీకు అప్పచెప్తామమ్మా అని చెప్పి పోలీస్ వాళ్ళు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి చూస్తూ ఉంటారు. ఇక ఆ సిఐకి పోలీస్ స్టేషన్లో ఎవరూ కనిపించకపోవడంతో కనక మహాలక్ష్మి దగ్గరకు వచ్చి విహారీ లోపల ఎక్కడా లేడమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇదేంటి ఈ సిఐ కూడా ఇలా చెప్తున్నాడు, విహారీ గారు లోపలే ఉన్నట్టు అంబికమ్మ ఇందాకలా ఫోన్ చేసినప్పుడు మాట్లాడారు కదా, ఈ సిఐ కూడా ఆ ఎస్ఐ కానిస్టేబుల్తో చేతులు కలిపి డబ్బు కోసం ఇదంతా చేస్తున్నారా అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. సరే సార్, విహారీ గారి గురించి ఏమైనా తెలిస్తే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం, చీకటి పడిపోతుంది కదా అని కనక మహాలక్ష్మి సిఐకి చెప్పి పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వస్తుంది. ఇక కనక మహాలక్ష్మి బయటికి రాగానే సత్య కనక మహాలక్ష్మిని చూసి, కనక మహాలక్ష్మి గారు విహారీ కనిపించాడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఈ పోలీస్ వాళ్ళంతా కలిసి అంబికమ్మతో చేతులు కలిపి విహారీ గారిని నిజంగానే ఎన్కౌంటర్ చేయాలని చూస్తున్నారు. విహారీ గారిని కాపాడాలి అంటే ఇక్కడ ఉన్నట్టు పోలీస్ వాళ్లకు తెలియకూడదు, ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నట్టు ఇప్పుడే లోపల చెప్పేసి వచ్చాను సత్య గారు, అలా పక్కకు వెళ్ళి దాక్కుందాము, అప్పుడు పోలీస్ వాళ్ళు విహారీ గారిని ఎన్కౌంటర్ చేయడం కోసం బయటకు తీసుకొస్తారు కదా, అప్పుడు రెడీ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు అని కనక మహాలక్ష్మి సత్యకు చెప్తూ ఉంటే, సూపర్ ఐడియా కనక మహాలక్ష్మి గారు, మీరు పల్లెటూరు వాళ్ళే కానీ మీకు తెలివితేటలు బాగా ఉన్నాయి అని చెప్పి సత్య అంటాడు. సరే అండి రండి అలా పక్కకు వెళ్ళి నిల్చుందాం అని చెప్పి కనక మహాలక్ష్మి పోలీస్ స్టేషన్ నుంచి కొంచెం దూరంగా వెళ్ళి దాక్కుంటుంది. సత్య మరొక వైపు దాక్కుంటాడు. ఇక పోలీస్ వాళ్ళు కనక మహాలక్ష్మి ఉందా లేదా అని చెప్పి చెక్ చేస్తారు. కనక మహాలక్ష్మి కనిపించకపోవడంతో లేడీ కానిస్టేబుల్ని పంపించి అక్కడ అమ్మాయి ఉందేమో ఒకసారి బయటకు వెళ్ళి చూడండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక లేడీ కానిస్టేబుల్ బయటకు వచ్చి కనక మహాలక్ష్మి కోసం అటు ఇటు చూస్తూ ఉంటారు. కనక మహాలక్ష్మి కనిపించకపోవడంతో లోపలికి వెళ్ళి, సార్ ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుంది, విసుగు చెంది ఎంతసేపు కూర్చుంటుంది సార్ అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్పడంతో అయితే వెంటనే ఈ విహారిని జీబీకిచ్చండి, ఏదో ఫారెస్ట్లకి తీసుకెళ్ళి ఎన్కౌంటర్ చేసేద్దామని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. ఇక కానిస్టేబుల్స్ విహారీని జీపు దగ్గరకు తీసుకెళ్తూ ఉంటే విహారీ వదలండి వదలండి అని చెప్పి విదిలిస్తూ ఉంటాడు.
కాసేపు సైలెంట్గా ఉంటే ఏ నొప్పి బాధ తెలియకుండా ప్రాణాలు గాలిలో కలిసిపోతాయని చెప్పి పోలీసు వాళ్ళు విహారికి చెప్తారు. ఆ మాట విని విహారీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక విహారీని పోలీసు వాళ్ళు జీపు ఎక్కిస్తూ ఉంటే అప్పుడే కనక మహాలక్ష్మి సత్య పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరికి వస్తారు. ఇక కనక మహాలక్ష్మిని చూసిన పోలీసు వాళ్ళు ఒక్కసారి షాక్ అవుతారు. ఇప్పటి వరకు విహారీ గారు లోపలే ఉన్నారంటే లోపల లేరని చెప్పారు కదా, ఇప్పుడు విహారీ గారిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు? మీరు అంబికమ్మతో కలిసి విహారీ గారిని ఎన్కౌంటర్ చేయాలనుకుంటున్నారు కదా, మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టను, విహారీని ఇంత ఇబ్బంది పెట్టిన మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టనని కనక మహాలక్ష్మి ఎస్ఐ చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. మీరు అంబికమ్మతో కలిసి కుట్ర చేస్తున్నారన్నది కాల్ రికార్డ్ అంతా కూడా ఉంది, దాన్ని తీసుకెళ్ళి మీ ఏసీబీ గారికి చూపించి ఉద్యోగాలు లేకుండా చేస్తానని కనక మహాలక్ష్మి పోలీస్ వాళ్ళను బెదిరిస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.